ఏదైతే ఏప్రిల్ 22వ తారీఖున పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మరణించిన మన సామాన్య పౌరులు మతం పేరు కనుక్కుని మరీ కాల్చి చంపిన వైరం ఏదుందంటే అది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే సరదాగా రిటైర్ అయిన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరూ కూడా వెళ్ళి ఎంజాయ్ చేసే ప్లేస్లో ఏదైతే సుఖశాంతులతో ఉందో కాశ్మీర్ అని చెప్పిన దాన్ని డిస్టర్బ్ చేయడం కోసం ఈ ఉగ్రవాద మూకలు కాల్చడం జరిగింది. దాంట్లో 26 మంది వీరమరణం పొందారు. దాంట్లో మన వైజాగ్ చంద్రమౌళి గారు ఉండటం చాలా బాధాకరంగా ఉంది. దీన్ని అనుసరించి 7వ తారీఖున, మే 7వ తారీఖున నరేంద్ర మోడీ గారు చాలా చక్కగా ఏదైతే లాస్ట్ టైం సర్జికల్ స్ట్రైక్ చేశారో ఆ రకంగా ఓన్లీ ఉగ్రవాదుల మీద ఎగెనిస్ట్గా ఫైట్ చేశారు తప్ప పాకిస్తాన్ పౌరుల మీద ఏమి జరగకూడదనే ఉద్దేశంతో ఓన్లీ స్థావరాలని ఏదైతే పాకిస్తాన్లో ఉన్న 4 స్థావరాలు, అలాగే పీఓకేలో ఉన్న 5 స్థావరాలని ధ్వంసం చేశారు తప్ప ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చేశారు. కానీ ఆ 8, 9 తారీఖుల్లో పాకిస్తాను మన సైన్యం మీద, మన పౌరుల మీద గురిపెట్టింది. దానిలో సుమారు 16 మంది సామాన్య మానవులు చనిపోవటం, అలాగే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మురళీ నాయక్ చనిపోవటం చాలా దురదృష్టకరం. కానీ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదనే మన ఇండియన్ సోల్జర్స్ అందరూ కూడా ఏదైతే టార్గెట్లు ఉన్నాయో టార్గెట్ రీచ్ చేయాలని కొట్టారు. అలాగే వాళ్ళు మన భూమిని తాకటానికి లేకుండా ఒక్క ఎంట్రు కూడా మనం ముట్టుకోవటానికి లేకుండా మనం ఎక్కడా కూడా ఒక్క క్షిపణి కానీ ఒక డ్రోన్ కానీ ఏది కూడా మనకు పడకుండా మన త్రివిధ దళాలు చాలా కష్టపడి చాకచక్యంగా వాళ్ళు తిప్పుకొట్టారు తప్ప యుద్ధం చేయలేదు. అదే యుద్ధం చేసి ఉంటే ఇవాళ పాకిస్తాను గంటలో ఉండదు. ప్రపంచ దేశాలకి దీని ద్వారా తెలిసింది ఏంటంటే భారతదేశంలో ఉన్న అమ్ముల పొదలో ఉన్న అస్త్రాలు ఏంటి మామూలు కాదు, బ్రహ్మాస్త్రం ఇటువంటివన్నీ చాలా చాలా ఉన్నాయని తెలుసుకున్నారు. దాంతో ప్రపంచ దేశాలకి భారతదేశం అంటే తెలిసింది. అలాగే 153 దేశాలని ఏకటి సంఘటితం చేసి మనకు సపోర్ట్గా ఉంచిన జయశంకర్ గారికి, అలాగే ఏదైతే ఈ ప్లానింగ్ కమిషన్లో ఉన్న అజిత్ దోవల్ గారికి, వీళ్ళందరినీ కలుపుకొని అమిత్ షా గారు, అలాగే 145 కోట్ల ప్రజలకి ఒక అన్నగా ఒక తండ్రిగా నిలబడి చేస్తున్న నరేంద్ర మోడీ, ప్రీతమ నేత నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరూ కృషి చేయటం, అలాగే మన వీర జవాన్లు కూడా ఎవరైతే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీళ్ళందరూ కూడా పట్టుదలతో 24 గంటలు పహరా కాస్తూ మన ఎవ్వరికి చిన్న నష్టం, ప్రాణ నష్టం ఆస్తి జరగకుండా చేసిన ఘనత వాళ్ళందరికీ అభినందించడానికి ఇవాళ మన సకల కళాకారులందరూ కలిసి ఏకమై ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం మేము కూడా సొసైటీలో చేయాలనే ఉద్దేశం చేసిన సంకల్పం ఏదవుతుందో అది చాలా అభినందనీయం. ఇది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు సాయంత్రం మన బీచ్ రోడ్లో విశాఖపట్నం ప్రజలందరికీ పిలిపించాం. అక్కడ తిరంగ యాత్ర పెట్టడం జరిగింది. పార్క్ హోటల్ దగ్గర నుంచి సాయంత్రం 4:30 బయలుదేరి అక్కడ ఏ పార్టీ జెండాలు కానీ ఏ కులాలు మతాలు లేకుండా అక్కడ ముస్లిమ్స్, క్రైస్టియన్స్, సిక్కులు అన్ని రకాల వాళ్ళు కూడా అక్కడ రావడం జరుగుతుంది. అందరూ కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు. విశాఖపట్నం అంతా కూడా భారతదేశానికి అండగా ఉంటాం, అలాగే జవాన్లకి మేము ఉన్నాం, అలాగే మోడీ గారికి we are with you అని తెలపడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గౌడ్ గారు కూడా ముఖ్య అతిథి రావడం జరుగుతుంది. సో సాయంత్రం 4:30 గంటలకి ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుని నేను ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరొకసారి గుర్తు చేస్తున్నాం, ఇవాళ సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు మన పిల్ల పాపలతో ఫ్యామిలీతోటి మనం ఇంత రక్షణగా హ్యాపీగా ఉన్నామని చెప్పి తెలియజేయడానికి ఒక గంట సమయం వాళ్ళందరికీ అభినందన తెలియజేసే కార్యక్రమం మీరందరూ పాల్గొనాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి.